హాయ్ అండి అందరికీ. ఇదిగోండి, నేను ఈరోజు చిలకడ దుంపల పచ్చడి చేయబోతున్నాను. ఇది చాలా మా చి మా పిల్లలు చిన్నప్పటి నుంచి నేను నాకు తెలుసు, నేను చేసుకున్నాను. నాకు ఇప్పుడు గుర్తు వచ్చిందనమాట. ఎట్లాగంటే మా ఇంటి ఎదురుగా బ్రాహ్మిన్స్ ఉంటారు, వాళ్ళు ప్రతి పచ్చడి భలే చేస్తారు, అంత టేస్టీగా చేస్తారు. అయితే ఇది చిలకడ దుంపలు ఏంటంటే ఇంతింత ఏ రెండు ఎర్రయి, తెల్లవి కాదు, తెల్లవి అయితే ఇంకో టేస్ట్ వస్తుంది. ఇది ఎర్రది అంత తీపి ఉండదు అనమాట. అందుకనే ఇదిగోండి దీంతో తురుముకున్నాను. దీంతో తెలుసుగా, దీంతో తురుముకుంటే ఇదిగోండి ఇదేంది క్యారెట్ తురుములాగా వచ్చేసింది అనమాట. తర్వాత ఇదిగోండి గుప్పుడు ఎండుమిరపకాయలు, ఇవి మధ్యకి ఇరగ తీసుకున్నాను. పచ్చడి చేయబోతున్నాను, చూసేద్దాం, బాగుంటుంది చాలా. ఇదిగోండి ముందుగా ఒక గరిటె ఆయిల్ పోసుకుంటున్నాను. తరువాత ఇదిగోండి నాలుగే పలుకులు ఈ కొబ్బరి ముక్కలు, తర్వాత ఒక నాలుగు శనగిత్తనాలు, నేను దీంట్లో వేస్తాగా మీకు తెలిసిపోయిద్ది. ఇంకా ఇవి తాలింపు గింజలు, ఓకేనా? మీకు ముందుగా చూడండి ఆయిల్ వేడెక్కింది, ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి నాలుగు కొబ్బరి ముక్కలు, ఒక్క స్పూను శనగిత్తనాలు, తాలింపు గింజలు. అయ్యో చూసారా, అంతే, నాలుగు ముక్కలే కొబ్బరి ముక్కలు, ఒక్క స్పూను శనగిత్తనాలు. నా దగ్గర పచ్చిపప్పు లేదండి, లేకపోతే అవి కూడా వేసుకోవచ్చు చక్కగా. తరువాత ఇవిగోండి ఎండుమిరపకాయలు, ఇవి కూడా ఏగాలి కదా కాస్త. చాలా చాలా బాగుంటుంది చిలకడ దుంపల పచ్చడి. ఇది ఎర్రదుంప అండి, తెల్లదైతే కొంచెం తీపిగా ఉంటుంది, ఎర్రదుంప దుంప అయితే తీపి ఉండదు, చప్పగా ఉంటుంది. అందుకే ఇది చేసుకోవచ్చు పచ్చడి. మా ఇంటికాడ తెనాలిలో కూడా మేము రైల్వే క్వార్టర్స్లో ఉండేవాళ్ళమి. వాళ్ళు కూడా ఎదురోళ్ళు అనమాట బ్రాహ్మిన్స్. వాళ్ళు తెల్ల దుంపతో కూడా చక్కగా అన్నీ చేసి రోట్లో వేసి రుబ్బేవాళ్ళు, రుబ్బి తాలింపేసి నాకు పెట్టేవాళ్ళు. అబ్బా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇప్పుడు వాళ్ళని గుర్తు తెచ్చుకున్నాను అనుకోండి. వేగిపోయాయి చూసారుగా, అదిగోండి. అంతకంటే వేయకూడదు, ఎందుకంటే మాడిపోయినట్టు. ఇప్పుడు ఇది ఆపినాక ఈ వేడికే మా ఇదైపోతాయి అన్నమాట, ఓకేనా?
అది కొంచెం చల్లారా ఎంత నీట్గా కడిగానంటే, మనం అంట్లు తోముకునే ఇనప స్క్రబ్ ఉంటుంది చూసారా, దాన్ని పెట్టి రుద్దుతుంటే వచ్చింది. తర్వాత మళ్ళీ ఇంకోటేసి నూరి అలా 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 నీట్గా చేసుకున్నాను. ఈ పచ్చడి దీంట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకని మిక్సీ వేద్దాం అనుకున్నాను, మీకు చెప్పాను, కానీ అసలు బాగోదు. అసలు రో ఏంటి బండతో కాకుండా అసలు రుబ్బు రోలుతో, రుబ్బురాయి ఉంటుంది కదా, దాంతో నేను చక్కగా ఇట్లాగా రుబ్బుకోవాలి. ఇట్లా అసలు ఎంత టేస్ట్ వస్తుందంటే అంత టేస్ట్ వస్తుంది. కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి. ముందు ఇవి దంచుకోవాలి అన్నీ. దంచుతుంటేనే ఎంత మంచి స్మెల్ వస్తుందో చెప్పలేం. ఇది చిలకడదుంప ఇది ఇది పెట్టాను కదా, తురుము తురుము చేశాను కదా, ఇది ఇంతే వేయించకూడదు. వేయించామంటే ఉడికిపోయిద్ది పచ్చిదే. మనం ఇంకా తాలింపు వేసుకొని దాంట్లో గుమ్మరించుకోవటమే కానీ అసలు స్టవ్ మీద అస్సలు పెట్టకూడదు. పెట్టామా చిలకడదుంప ఎలా మెత్తగా ఉంటుంది అలాగుంటుంది అనమాట. కానీ అలా చేయకూడదు. చూ చూడండి చాన్నాళ్ళు ఉంటుంది. ఈ దీంట్లో ఇంకా అన్నీ ఎండుమిరపకాయలే కదా, చింతపండు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, నాలుగు పలుకులు కొబ్బరి ముక్కలు, మళ్ళీ శనగిత్తనాలు నాలుగు వేసాను కదా. ఇంక చింతపండు వేస్తాను. ఇక తరువాత ఇంక అదేసి తొక్కుకొని తాలింపు దీంట్లో గుమ్మరించుకోవడమే. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అన్నమాట. పొరపాటున తాలింపు వేసి ఈ చట్నీ తాలింపులో వేసి పచ్చివాసన అని మనం చేసామా అసలు ఇంక తినలేం, కాలంలో పోసుకోవడమే. ఎంత మంచి స్మెల్ వస్తుందో. నాకు ఇంట్లోనే చాలా బాగుంది, మీకు చూపించాలి కదా అని అక్కడ చండాలంగా ఉంది, అందుకని నీట్గా ఇక్కడ చేసుకొని నూరుకొని చూపిస్తున్నాను అన్నమాట. కొబ్బరి ముక్కలు కూడా వేయించాను కదా.
తరువాత ఇదిగోండి చింతపండు నానబెట్టుకున్నా చక్కగా. చక్కగా ఇదిగో నిమ్మకాయ సైజ్ అంతా పట్టిద్ది, ఎందుకంటే అచ్చం ఎండుమిరపకాయలే కదా, అందులో ఆ పులుపు దానికి తగలాలి కొంచెం చిలకడదుంప తురుముకి. ఇదిగోండి వేసేస్తాను. అచ్చం కొబ్బరి తురుములాగా ఉంది. ఇదైనా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవడమే. నానబెట్టుకున్న నీళ్ళు కొంచెం పోసుకోవాలి. చక్కగా మెదిగిపోతుంది. ఇదిగోండి అంతే, కచ్చా పచ్చాగానే భలే ఉంటుంది. రెండు ఉల్లిపాయ. ఇక తాలింపే. అదిగోండి కొంచెం ఆయిల్ బాగా పడాలి, అసలు మామూలుగా ఉండదు. ఒక గంటిన్నర వేసుకుంటున్నాలండి. ఆవాలు, జీలకర్ర, అంతే. ఎగిపోయాయి ఇక ఇంతే. ఆయిల్ చూసారా? ఇదిగోండి చట్నీ. వావ్, చూడండి ఇంతే. ఇక మనం కొంచెం కలుపుకోవడం, ఓకేనా?